చివరి వీడియోలో మనం కేటలాగ్ క్రియేషన్లో మార్గదర్శకాలను కవర్ చేస్తాం. ఉత్పత్తి కేటలాగులోని విభాగాలు, ఉత్పత్తి శీర్షిక, ఉత్పత్తి రకాలు మరియు మరిన్ని అంశాలు, ఆన్లైన్ కేటలాగును సృష్టించేటప్పుడు విక్రేతలు అనుసరించాల్సిన ఉత్తమ పద్ధతులు మరియు ఇతర మార్గదర్శకాల గురించి మాట్లాడాము. ఈ వీడియోలో మనం కేటలాగులకి సంబంధించిన చాలా ముఖ్యమైన అంశం గురించి నేర్చుకుంటాం. ఇది విక్రయాన్ని చేయగలదు లేదా ఆపగలదు. ఉత్పత్తి చిత్రాలు మరియు ప్రాముఖ్యత. మానవులు స్వతహాగా దృశ్యాలతో ఆకర్షితులవుతారు. వచనం లేదా పారాగ్రాఫుల కంటే ఉత్పత్తి నాణ్యత గురించి ఒకే ఉత్పత్తి చిత్రం మనకు మరింత తెలియజేస్తుంది. ఒక చిత్రం 1000 పదాల విలువైనది. చిత్రాలు పరిధి మరియు ఉత్పత్తి నిర్మాణ నాణ్యతను అందిస్తాయి. ఇది సంభావ్య కొనుగోలుదారుతో విక్రేత యొక్క విశ్వసనీయతను పెంపొందించడంలో సహాయపడుతుంది. ఫలితంగా మరిన్ని ఆర్డర్లు వస్తాయి. ఉత్పత్తి చిత్రాలు ఉత్పత్తి ప్రదర్శన పేజీలో ప్రాథమిక దృశ్య అంశాలు. భారతదేశంలోని ఒక ప్రధాన ఈకామర్స్ వ్యాపారి చేసిన పరిశోధన ప్రకారం 63% మంది కస్టమర్లు ఉత్పత్తి సమీక్షలు లేదా వివరణల కంటే చిత్రాలను ముఖ్యమైనవిగా భావిస్తారు. మరొక ప్రధాన విక్రేత తమ ఉత్పత్తి విక్రయాలలో 80% అధిక నాణ్యతా చిత్రాలతో ఉన్నవే అని పేర్కొన్నారు. ఇప్పటికే ఉన్న మరొక ఈకామర్స్ మార్కెట్ ప్లేస్ యొక్క ఈకామర్స్ అమ్మకందారులచే నిర్వహించబడిన పరిశోధన కూడా ఉంది. ఉత్పత్తి వీడియోలను చేర్చడం వల్ల ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ లాభాలు 144% మెరుగుపడ్డాయని పేర్కొంది. అందువల్ల అధిక నాణ్యత ఉత్పత్తి చిత్రాలు మరియు తగిన చోట వీడియోలు కూడా ఉండడం ముఖ్యం. ఇప్పుడు అధిక నాణ్యత ఉత్పత్తి చిత్రం అని నిర్ధారించడానికి అనుసరించాల్సిన నాణ్యతా పారామితులను చూద్దాం. ఇది మంచి రిజల్యూషన్ కలిగి ఉండాలి మరియు సరైన పరిమాణంలో ఉండాలి. కొనుగోలుదారు అప్లికేషన్లో జూమ్ చేస్తున్నప్పుడు పిక్సెళ్లు కనిపించకూడదు. దీనికి విరుద్ధమైన నేపథ్యం ఉండాలి. దానికి నేపథ్యంలో నీడలు లేదా కంటెంట్ ఉండకూడదు. ఉత్పత్తి చిత్రం మధ్యలో ఉండేలా చూడాలి. ఇది కంటి స్థాయి కోణంలో సంగ్రహించబడాలి. కొనుగోలుదారు చూసే మొదటి చిత్రం క్లోజప్ పిక్చర్ కాకూడదు లేదా ఉత్పత్తిని పాక్షికంగా చూపకూడదు. కంటెంట్ యొక్క స్పష్టతతో పాటు ఆహార ఉత్పత్తుల ప్రదర్శన చిత్రాలలో పోషక విలువలు కనిపించేలా చూసుకోవాలి. పోషకాహార కంటెంట్ దగ్గరగా మరియు స్పష్టమైన చిత్రాన్ని కలిగి ఉండాలి. ఉత్పత్తి చిత్రాలు అత్యుత్తమ నాణ్యతతో ఉన్నాయని నిర్ధారించుకోవడం ఇప్పుడు మీకు తెలుసు. మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి మీరు వాటిని ఎలా ఉపయోగించవచ్చో చూద్దాం. ఇవి కొన్ని సూచనలు. ఉత్పత్తి కనీసం 4 చిత్రాలను కలిగి ఉండాలి. ఇది కేటగిరీని బట్టి మారవచ్చు. కొన్ని కేటగిరీల్లో 1-2 చిత్రాలు కూడా సరిపోతాయి. ఉదాహరణకు బర్గర్ వంటి ఆహార ఉత్పత్తుల కోసం సాధారణ సైడ్ వ్యూ చిత్రాలు సరిపోతాయి.
కంటి స్థాయి వీక్షణతో ముందు మరియు వెనుకతో సహా వివిధ కోణాల నుండి ఉత్పత్తి చిత్రాలు ఉండేలా చూడండి. అవసరమైతే ఉత్పత్తి సమాచార చిత్రం. ఉదాహరణకు, ఒక కిరాణా ఉత్పత్తి సాధారణంగా పోషక శాతం మరియు పదార్థాల చిత్రాలను కలిగి ఉండాలి. అవసరమైతే ఉత్పత్తి ఫీచర్లు చూపించే ఇన్ఫోగ్రాఫిక్ ఉండేలా చూడాలి. ఉదాహరణకు, బ్యాక్ బెండ్ యాంగిల్స్తో ఉన్న ఆఫీస్ చైర్, నిర్దిష్ట ఉత్పత్తుల కోసం సైజ్ కంపారిజన్ చిత్రాలు మరియు దుస్తుల విషయంలో సైజ్ చార్ట్ చిత్రాలు. ఉత్పత్తి యొక్క సాపేక్ష పరిమాణాన్ని సూచించే ఇన్ఫోగ్రాఫిక్ లేదా చిత్రం ఉండేలా చూడండి. ఉదాహరణకు, పెన్కి వ్యతిరేకంగా ఫోన్. చిత్రంలో అదనపు అంశాలు లేదా ఉత్పత్తులను చేర్చవద్దు. కొనుగోలుదారు ఏమి స్వీకరిస్తారో మాత్రమే చిత్రం చూపాలి. ఆహారం మరియు కిరాణా ఉత్పత్తుల విషయంలో తయారీదారు లేదా దిగుమతిదారు యొక్క FSSAI licence నంబర్ను చిత్రంలో చేర్చండి. విక్రేత ఆన్లైన్లో ఉత్పత్తిని విక్రయించాలనుకుంటే ఉత్పత్తి చిత్రాలు ముఖ్యమైనవి. కేవలం ఏదైనా చిత్రం కాదు, అధిక నాణ్యతా చిత్రాలు ఉండాలి. కేటలాగ్ క్రియేషన్లో మనం చూడబోయే తదుపరి విభాగం ఉత్పత్తి వివరణలు లేదా సాంకేతిక వివరాలు. ఇది కొనుగోలుదారుని కొనుగోలు గురించి సమాచారం ఎంచుకోవడానికి అనుమతిస్తుంది. అందుకే ఈ వివరాలను ఉత్పత్తి ప్రదర్శన పేజీలో చేర్చడం చాలా ముఖ్యం. మొబైల్ ఫోన్ల విషయానికి వస్తే మీరు స్టోరేజ్ స్పేస్, ర్యామ్, స్క్రీన్ పరిమాణం, కెమెరా నాణ్యత, కెమెరాల సంఖ్య, ప్రాసెసర్ వివరాలు మొదలైన ముఖ్యమైన వివరాలను జోడించాలి. సాధారణంగా ఈ వివరాలు తయారీదారుచే అందించబడతాయి మరియు మెషీన్లు, ఉపకరణాలు, కంప్యూటర్ మరియు కంప్యూటర్ ఉపకరణాలు, మొబైల్ మరియు మొబైల్ ఉపకరణాలు, IT మరియు ఎలక్ట్రానిక్స్ కేటగిరీలు వంటి సాంకేతిక ఉత్పత్తుల కోసం కేటలాగును రూపొందించేటప్పుడు ఇవి అవసరం. ఉత్పత్తి ప్రదర్శనలో చిత్రాలు మరియు ఉత్పత్తి వివరణలతో పాటుగా ఉండే మరొక ముఖ్యమైన అంశం ఉత్పత్తి వివరణ. ఇది పేరా ఆకృతిలో ఉత్పత్తి గురించి క్లుప్త వివరణ ఇస్తుంది. ఉత్పత్తి యొక్క సంక్లిష్టతపై ఆధారపడి ఇది వన్ లైన్ లేదా అనేక లైన్స్ ఉండవచ్చు. రాజ్మా లేదా దోశ వంటి ఆహార ఉత్పత్తికి ఒక లైన్ సరిపోతుంది. అయితే ప్రింటర్, సెక్యూరిటీ కెమెరా లేదా డిజైనర్ కుర్తా వంటి ఉత్పత్తికి ఉత్పత్తి గురించి మరిన్ని వివరాలను అందించడానికి 4-5 లైన్లు అవసరం కావచ్చు. వివరణను పూర్తిగా కానీ క్లుప్తంగా ఉంచండి. తద్వారా కస్టమర్ చదవడానికి తక్కువ శ్రమను వెచ్చిస్తూ ఉత్పత్తిని అర్థం చేసుకుంటాడు. ఉత్పత్తి వివరణ ఉత్పత్తి యొక్క ప్రయోజనాలను హైలైట్ చేస్తుంది. ఇది ఉత్పత్తి స్పెసిఫికేషన్లను మళ్లీ రాయడం లేదు. కొనుగోలుదారు మనస్సులో ఉత్పత్తి ఆకర్షణను సృష్టించాలి. ఒక మంచి ఉత్పత్తి వివరణ ఉత్పత్తి యొక్క ప్రత్యేక గుర్తింపు మరియు సామాజిక రుజువును సృష్టించడానికి అతిశయోక్తి, కథలు మరియు సామాజిక రుజువులను ఉపయోగిస్తుంది. మనం ఏం చేయాలో మరియు ఏం చేయకూడదో చూద్దాం. దీని ఆధారంగా మనం సరైన ఉత్పత్తి వివరణను సృష్టించవచ్చు.
కొనుగోలుదారు కోసం ఉత్పత్తి ఏ సమస్యను పరిష్కరించగలదో ఉత్పత్తి వివరణ దృష్టి సారిస్తుందని విక్రేతలు నిర్ధారించుకోవాలి. కొనుగోలుదారు ఉత్పత్తిని ఎక్కడా మరియు ఎప్పుడు ఉపయోగిస్తారు, మార్కెట్లోని ఇతరుల కంటే ఉత్పత్తి ఎలా మెరుగ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలో తెలుసుకున్నారు. ఉత్పత్తి వివరణను రాసేటప్పుడు ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఎక్కువ పదాలను ఉపయోగించవద్దు. వ్యాకరణ దోషాలు లేకుండా చూడండి. అర్థం చేసుకోవడానికి కష్టమైన పదాలను ఉపయోగించవద్దు. పోటీ బ్రాండ్ యొక్క సారూప్య ఉత్పత్తి వివరణ నకిలీ లేదా కాపీ చేయరాదు. కొనుగోలుదారు అప్లికేషన్లో కొనుగోలు చేస్తున్నప్పుడు కొనుగోలుదారులకు ఉత్పత్తి లేదా ఉత్పత్తి వర్గానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉండవచ్చు. ఇవి తరచుగా అడిగే కొన్ని ప్రశ్నలు. కస్టమర్లను వారి ఉత్పత్తి పేజీలో నిలుపుకోవడంలో మరియు సమాధానాల కోసం మరెక్కడా బ్రౌజ్ చేయకుండా నిరోధించడంలో సహాయపడడానికి విక్రేతలు వీటిని పరిష్కరించేలా మీరు నిర్ధారించుకోవాలి. ప్రమాదం: ఆ సందర్భంలో కొనుగోలుదారు సమాధానాన్ని వెతకడంలో ఎప్పటికీ తిరిగి రాకపోవచ్చు మరియు కొనుగోలు చేయకుండా వదిలివేయవచ్చు. సరళంగా చెప్పాలంటే, తరచుగా అడిగే ప్రశ్నలు సాధారణ ప్రశ్నలకు సమాధానాలను కనుగొనడంలో కొనుగోలుదారు సమయాన్ని ఆదా చేస్తాయి. అవి కొనుగోలు నిర్ణయాలపై కొనుగోలుదారు విశ్వాసాన్ని పెంచుతాయి. కస్టమర్ ప్రశ్నలపై అవగాహనను హైలైట్ చేస్తాయి, విక్రేతపై నమ్మకాన్ని పెంచుతాయి, ఉత్పత్తి పేజీలో కస్టమర్లను నిలుపుకోవడంలో కూడా సహాయపడతాయి. తరచుగా అడిగే ప్రశ్నల ఉదాహరణ ఇక్కడ ఉంది. దుస్తుల వర్గానికి సంబంధించిన ప్రశ్నలు. FAQ 1: ఈ మెటీరియల్ మందంగా ఉంటుందా? FAQ 2: నేను దానిని సులభంగా ఉతకవచ్చా? FAQ 3: ఉతికిన తర్వాత ష్రింక్ అవుతుందా? FAQ 4: ఈ ట్రౌజర్ పొడవు ఎంత? ప్రింటర్ కేటగిరీ కోసం FAQ 1: ప్రింటర్కు స్కానింగ్ సామర్థ్యం ఉందా? FAQ 2: printer అన్ని ల్యాప్టాప్లకు అనుకూలంగా ఉందా? FAQ 3: నేను ఈ ప్రింటర్ని నా మొబైల్కి కనెక్ట్ చేయవచ్చా? బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ కూడా జాబితా కోసం కొన్ని కనీస ప్రమాణాలను కలిగి ఉండవచ్చని గుర్తుంచుకోండి. దీనిపై మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఈ లింకులోని ONDC network governance మరియు విధానాలను తనిఖీ చేయండి. కొనుగోలుదారు అప్లికేషన్లలో ఉపయోగించిన సార్టింగ్ మరియు ఫిల్టరింగ్ లాజిక్ ఆధారంగా కొనుగోలుదారు అప్లికేషన్లపై మెరుగైన నాణ్యమైన కేటలాగ్ మెరుగైన విజిబిలిటీ కలిగిస్తుంది. అలాగే ఆహార సంబంధిత ఉత్పత్తుల కోసం FSSAI labelling అవసరాలు మరియు కేటలాగ్ కోసం లీగల్ మెట్రాలజీ యొక్క BIS labelling అవసరాలను చూడండి. మీరు సంబంధిత కొనుగోలుదారు దరఖాస్తుల వెబ్సైట్ లేదా అప్లికేషన్లో కూడా దీనిని చూడవచ్చు. ONDC network దాని కేటలాగ్ సర్వీస్ కార్యక్రమం ద్వారా కేటలాగ్ క్రియేషన్లో మీకు మద్దతును అందించాలని యోచిస్తోంది.
పాల్గొనే వారికి తగిన సమయంలో సర్వీస్ గురించి తెలియజేయబడుతుంది. ముగించడానికి ఈ వీడియోలో మనం ఉత్పత్తి పేజీలో Visuals యొక్క ప్రాముఖ్యత, చిత్రాలతో ఉత్పత్తి ప్రదర్శనను మెరుగుపరచడం, కొన్ని చిత్ర నాణ్యత పారామితులు, ఉత్పత్తి స్పెసిఫికేషన్లు మరియు వివరణల గురించి తెలుసుకున్నాం. చెక్ లిస్టులు, చేయాల్సినవి మరియు చేయకూడనివి మరియు ఇమేజ్ వినియోగానికి సంబంధించి కనీస ప్రమాణాల గురించి తెలుసుకున్నాం. విక్రేతలు ఆన్బోర్డ్ అయిన తర్వాత మరియు ఆర్డర్లను ఉంచడానికి వారి కేటలాగ్ ప్రత్యక్షంగా ఉంటే విక్రేత వారి ఆర్డర్లను నిర్వహించగలగాలి. అంగీకరించడం, పంపిణీ చేయడం మరియు రిటర్న్లను నిర్వహించడం. రిటర్న్లను బట్వాడా చేయడానికి మరియు నిర్వహించడానికి కార్యకలాపాలను నిర్వహించే ఈ ప్రక్రియ ఆర్డర్ మేనేజ్మెంట్ కిందకు వస్తుంది. మన తదుపరి వీడియో అంశం ఇదే.